మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel Times Bhakti. March మార్చి నెలలో ఈ యొక్క ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉండబోతూ ఉన్నది, చివరి మాసం ఉగాదికి. సో ఇదే మార్చిలో షష్టగ్రహ కూటమి ఏర్పడబోతున్నది. షష్టగ్రహాలు మీనరాశిలో కలవడం జరుగుతున్నది ఇదే మార్చి నెలలో. మరి ఈ యొక్క మార్చి నెలలో ద్వాదశ రాశుల వారికి ఒకటే చెప్తున్నాను, అందరూ కూడా ముఖ్యంగా గోచారం వేరు, గ్రహచారం వేరు. గోచారంలో గ్రహాలు మారుతూ ఉంటాయి. గ్రహచారంలో మనం జన్మించినటువంటి సమయానికి ఎలాంటి గ్రహస్థితి అయితే ఉందో అదే గ్రహస్థితి మనకు ఉంటుంది. నడిచేటువంటి దశ అంతర్దశలు ఏమైతే ఉన్నాయి దాన్ని బేస్ చేసుకొని గడిచిన కాలము, గడుస్తున్నటువంటిది, రేపు రాబోయేటువంటిది, మంచి చెడు వందకు వంద పర్సెంట్ కూడా కళ్ళకు కట్టినట్టుగా కూడా అందరికీ మనం చెబుతూ ఉన్నాం. Number of calls, number of direct appointments వారందరికీ కూడా ఇది జరిగింది, ఇది జరుగుతూ ఉంది, ఇది జరగబోతూ ఉంది అని వందకు వంద పర్సెంట్గా మనం వారిని అడగడము, వారు నిజమే గురువు గారు అని చెప్ చెప్పడము ఎంతో అంటే ఎంతో ఆనందదాయకంగా నాకు మీతో పంచుకోబుద్ధి అవుతుంది. సో ఖచ్చితంగా అపాయింట్మెంట్ అనేటువంటిది ఉంటుంది, అది గ్రహించుకోవాలి. ఎందుకు అంటే వందకు వంద పర్సెంట్ కూడా ఏది కూడా ఫ్రీగా ఆశించకూడదు మనము ఎవరెవైనా కూడా. కనుక ఈ విషయాన్ని గమనించుకోండి, అపాయింట్మెంట్స్ బుక్ చేసుకోండి. వన్స్ నన్ను కలిసిన తర్వాత నన్ను కలవక ముందు అనేటువంటిది ఖచ్చితంగా మీ జీవితంలో అనేటువంటిది ఉంటుంది. ఛాలెంజ్ చేసి చెప్తున్నా. All the best. మిథున రాశి. మిథున రాశి వారికి ముందుగా అడ్వాన్స్డ్ కంగ్రాచులేషన్స్. గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి మీరు పడేటువంటి నరక యాతన ఆ భగవంతునికి తెలుసు. కనుక మిథున రాశి వారికి ఖచ్చితంగా అమ్మవారి అనుగ్రహాలు ఖచ్చితంగా ఉండుగాక. మరి ఒకసారి మిథున రాశి వారిని చూసుకున్నట్టయితే కార్యసిద్ధి, కుటుంబములో శుభకార్యములు జరిపించేటువంటి పరిస్థితి, ఏదైతే అనుకుంటున్నారో ఆ యొక్క కార్యము సిద్ధిగా ముందుకు వెళ్ళే పరిస్థితి ఉంది. మహనీయుల కలయిక ఉన్నది. అదేవిధంగా శారీరక సౌఖ్యము, సంఘములో గౌరవ మర్యాదలు అద్భుతంగా కూడా పెరిగే పరిస్థితి ఉంది. అదేవిధంగా మానసిక సంతోషము కావచ్చును, అదేవిధంగా శారీరక సుఖము కావచ్చును, ఇష్ట సిద్ధి కనబడుతూ ఉంది. అదేవిధంగా సంతృప్తికరదాయకంగా మీ యొక్క సంపదన ఉండబోతున్నది. ఆరోగ్యము అద్భుతంగా సహకరించేటువంటి పరిస్థితి కనబడుతుంది.
సో మొత్తం మీద మిథున రాశి వారికి చాలా అంటే చాలా బాగుంది. ఇంకా చూసుకున్నట్టయితే మిథున రాశి వారికి కొంత శత్రు వృద్ధి అయితే కనబడుతుంది. శత్రువులను మీరు ఆ పెంచుకునేటువంటి క్రమంలో కొంత మంచి ఏమిటి చెడు ఏమిటి అనేది మీరు నలుగురికి అయితే షేర్ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయకండి. అది మంచి కానీ చెడు కానీ మీ మనసులో పెట్టుకోండి ఖచ్చితంగా కూడా. అదేవిధంగా కొంత స్టమక్ రిలేటెడ్ ఇష్యూస్ అయితే గోచరిస్తూ ఉన్నాయి, జాగ్రత్తగా ఉండండి. దీంతో పాటుగా మీకు కూడా దుష్టులతో కలహాలు, యంత్ర సంబంధిత ప్రమాదాలు పొంచి ఉన్నవి. అదేవిధంగా కొంత స్కిన్ రిలేటెడ్ ఇష్యూస్ అయితే రాబోతున్నవి. So be careful. అదేవిధంగా కొంత శరీరము కొంత చిన్న పని చేసినప్పటికీ కూడా అలసిపోయేటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా కొంత అపకీర్తి కనబడుతూ ఉంది. చివాట్లు మీ పై అధికారుల నుండి కానీ, ఇంట్లో నుండి కానీ, లేదా మీరు పనిచేసే చోట నుండి అయినా కూడా కొన్ని చివాట్లు అయితే ఎదురు కాబోతున్నాయి. అదేవిధంగా కొంత food related issues, food poison జరిగే ఛాన్సెస్ ఉంది, జాగ్రత్తగా ఉండండి. కొంత అసౌఖ్యంగా కూడా ఈ మాసము మీకు కనబడుతుంది. విపరీతమైనటువంటి బాధాకరమైనటువంటి సంఘటనలో కొంత ప్రశాంతత అనేటువంటిది మీకు ఏర్పడేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. అదేవిధంగా కొంత స్థాన చలనము, పదవి హీనత, అదేవిధంగా కొంత మనశ్చింత మనశ్చింత అంటే మానసిక బాధ కనబడుతుంది. కొంత వస్తు నాశనము, ఉద్యోగ నాశనము, ఉద్యోగంపై బదిలీలు, కొంత ఈ బదిలీలు కూడా ఎట్లా అంటే మనకు నచ్చని ప్రదేశాలకు బదిలీలు అయ్యేటువంటి ఛాన్సెస్ ఉంటుంది. స్త్రీ మూలక ఇబ్బందులు, అదేవిధంగా పదవీ హీనత కనబడుతూ ఉంది. సో మొత్తం మీద ఓవరాల్ గా వృషభ మన మిథున రాశి వారు పర్వాలేదు, బట్ కొంత గ్రహాల దృష్ట్యా బాగాలేదు. బట్ అది ఏం చేయాలనేది మనం చివరిలో చెబుదాం. ఇక ఈ యొక్క మిథున రాశి వారికి ఇంకా చూసుకున్నట్టయితే వస్తు నాశనము కనబడుతుంది, బలహీనత కనబడుతుంది. అంటే శరీరంలో ఏవో కొన్ని అవయవాలు, అది ఆ వెన్నెముక కావచ్చును, డిస్క్ ప్రాబ్లం కావచ్చును, లేదా ఆ స్త్రీ మూలక ఇబ్బందులు ఏర్పడే ఛాన్సెస్ ఉన్నది. శత్రు భీతి ఉంది ఇక్కడ, ఉద్యోగ భ్రష్టత కనబడుతూ ఉన్నది. కనుక మొత్తం మీద ఇక్కడ ఎవరైతే ఉన్నారో ఈ యొక్క మిథున రాశి వారు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక ముఖ్యంగా ఏమిటి అంటే ధన వ్యయము, ప్రమాద సూచన, విచారము, వ్యయ ప్రయాసలు, శ్రమ అధికంగా కనబడుతుంది. మీపై మీ పేరుపై ఉండేటువంటి వాహనాలు ఏవైతే ఉన్నాయో అవి ప్రమాదాలకు గురయ్యేటువంటి ఛాన్సెస్ ఉంది. లేదా మీరు ఏవైనా వాహనాలు నడిపేటువంటి సందర్భంలో అయినా కూడా కొంత జాగ్రత్త అనేటువంటిది వహించడం ఎంతో అవసరంగా చెప్పడం జరుగుతూ ఉన్నది మిథున రాశి వారికి. మొత్తం మీద ఆంజనేయ స్వామి యొక్క పారాయణం కావచ్చును, ఆంజనేయ స్వామి యొక్క అభిషేకం కావచ్చును, ఆంజనేయ స్వామికి సంబంధించి ఆ మీరు ఆకు పూజ లాంటిది చేసుకోవడం వల్ల అద్భుతమైనటువంటి ఫలితాలు మీరు ఈ యొక్క మాసంలో చూస్తారు. All the best.